Pawan కళ్యాణ్ని ఓడించడం నీ వల్ల కాదు నాన్న. పవన్ కళ్యాణ్ని తిట్టడం కోసమే జగన్ నాన్నని వాడుకుంటున్నాడు. ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి. ముద్రగడ పద్మనాభం కాపు నేతగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. అయితే ఆయన తాజాగా వైసీపీలో చేరిన విషయం తెలిసిందే. జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన ముద్రగడ పద్మనాభం ఆ మరుక్షణం నుంచే పక్కా వైసీపీ నేతగా మారిపోయారు. వైసీపీలో ఇతర నేతల కంటే ఎక్కువగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ఆయన టార్గెట్ చేస్తున్నారు. pithapuram నుంచి పవన్ను తరిమేయకపోతే తన పేరు మార్చుకుంటానని ఆయన సవాల్ విసిరారు. ఈ విషయంలో ఆయన కూతురు క్రాంతి ముద్రగడకు భారీ షాక్ ఇచ్చారు. తన తండ్రి చేసినది కరెక్ట్ కాదని ఆమె స్పష్టం చేశారు. తాను పవన్ గెలుపు కోసం కృషి చేస్తానని చెప్పారు. ఈ క్రమంలో ఆమె ఒక వీడియో విడుదల చేశారు. తన పేరు క్రాంతి అని, తాను ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయినని, pithapuramలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించేందుకు వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారని ఆ వీడియోలో తెలిపారు. ఇంకా ముఖ్యంగా తన తండ్రి ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారని, పవన్ కళ్యాణ్ను ఓడించి pithapuram నుంచి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటానన్నారని, ఈ కాన్సెప్ట్ ఏమిటో తనకు అసలు అర్థం కాలేదన్నారు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు కూడా నచ్చలేదని, వంగ గీత గారిని గెలిపించడానికి కష్టపడొచ్చు గాని పవన్ కళ్యాణ్ని ఆయన అభిమానులని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదని ఆమె అన్నారు. కేవలం పవన్ కళ్యాణ్ని తిట్టడానికే తన తండ్రిని జగన్ వాడుతున్నారని, ఈ ఎన్నికల తర్వాత మా నాన్నను